Welcome to Suman T V. నేను మీ నవీన్. ప్రస్తుతం మనతో homeopathic expert doctor Chetan Raj గారు ఉన్నారు. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే సార్.
సార్, పల్లెటూళ్ళలో పెద్దవాళ్ళని చూస్తే మనము, సో అంటే ఒక డెబ్బై ఐదు ఎనభై ఏళ్ళు ఉన్న వాళ్ళని చూస్తే అసలు నడిచేటప్పుడు ఎక్కడే కూడా అబ్బా కాళ్ళ నొప్పులు అనే మాట రాదు. ఏంటంటే ఏదో ఉంటే ఒకవేళ ఆ సపోర్ట్ కోసం ఏదన్నా ఒక స్టిక్ పట్టుకుంటారు. కానీ ఇప్పుడు జనరేషన్ చూస్తూ ఉంటే సార్, ఇరవై ఇరవై ఐదేళ్ళకే అమ్మ అంత దూరం నేను నడచలేను, నా వల్ల కాదు, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయంటారు. సో ఏంటంటే ఈ జనరేషన్ జనరేషన్కి మొత్తం మనం చూసుకుంటే లైఫ్ స్పాన్ అనేది తగ్గిపోయి రోగాలు అనేవి పెరిగిపోతూ ఉన్నాయి. సో ఈ మోకాళ్ళ నొప్పులు మెయిన్గా చిన్న ఏజ్లోనే రావడానికి రీజన్ ఏంటి? అదేవిధంగా బోన్ స్ట్రెంగ్త్ పెరగడం కోసం హోమియోపతిలో ఎట్లాంటి మెడిసిన్స్ ఉన్నాయి?
ఒక పేషెంట్ వచ్చారు మన దగ్గర మోకాలు నొప్పుల ప్రాబ్లం తోటి. ఏజ్ ఏమో యాభై రెండు ఏండ్లు, ఫిమేల్ పేషెంట్ ఉండే బాయ్.
ఓకే ఓకే
ఆ అమ్మ మొత్తం బాధలు చెప్పుకునేటప్పుడు ఎంతసేపు చెప్పుకున్నారు, ఎంతసేపు బయట వెయిటింగ్ చేసిండ్రు. ఏం చేస్తుండే తెలుసా, ఇట్లా కూర్చొని వాళ్ళ బాబుతో మాట్లాడేటప్పుడు
మసాజ్ మోకాళ్ళకి
ఇట్లా, మనతో మాట్లాడేటప్పుడు కూడా ఇట్లనే నడుస్తూనే ఉంది.
అంతే.
అయితే ఏందమ్మా ఇట్లా నేను ఆపేసినాను అంటే నాకు నొప్పులు పెరుగుతున్నాయి, ఆపేసినాను అంటే నొప్పులు పెరుగుతున్నాయి నాకు.
ఓకే ఓకే
ఇట్లనే ఉంటా మొత్తం రోజు, ఇదే నా పని, టీవీ చూడడం, ఇది చేయడం, ఛానల్ మార్చడం, ఇది చేయడం. అది ఆపితే నాకు నొప్పి పెరుగుతుంది. గ్రేడ్ త్రీ ఆస్టియోఆర్థరైటిస్ ఉండే.
ఓకే ఓకే
అయితే ఇల్లు ఐదుగురు ఉంటారంట ఇంట్లో. ఐదుగురు ఇంట్లో ఉంటే వాళ్ళ ఇల్లు మొత్తం ఎక్స్పెన్సెస్ నెలకు ఎంత ఉండాలి?
మినిమం తక్కువ అన్న ఒక పదిహైదు నుంచి ఇరవై వేలు అనుకోండి.
ఇరవై అంటే అన్నీ రావాలి, పిల్లలు, బట్టలు, మళ్ళా పుస్తకాలు, తిండి గిండి, బయటికి పోవడు, ఇంటికి రావడం, కార్ ఖర్చు, బస్ ఖర్చు, అన్నీ ఒక లక్ష వస్తాయి కదా.
ఇంక మొత్తం కలిపి మినిమం అంటే
వాళ్ళకు పదిహేను లక్షలు అవుతుందంట.
పదిహేను లక్షలు. ఏం సార్ ఇది?
వాళ్ళ లైఫ్ స్టైల్ ఎట్లా ఉంది భయ్, పెద్ద ఇల్లు.
అదే మనం పెట్టుకునే దాన్ని బట్టి సార్. ఎందుకంటే ఇప్పుడు ఇరవై వేలు జీతం సంపాదించేటోళ్ళు కూడా పదహైదు వేలు ఖర్చు పెట్టుకుని ఐదు వేలు మిగిలించుకుంటా ఉన్నారు. లక్ష రూపాయలు వచ్చేటోడికి సరిపోవట్లేదు.
అయితే ఏంది, వాళ్ళు రెగ్యులర్ అయిపోయారు, జర తగ్గినాయి వాళ్ళకు. అయితే అప్పుడు ఓపెన్ అప్ అవుతారు కదా పేషెంట్లు, జర ఫ్రీ అవుతారు. ఇంటికి ఇంటీరియర్లకు ఎనిమిది కోట్లు పెట్టిరంట.
ఎనిమిది కోట్లు.
ఎనిమిది కోట్లు అంటే ఒక బండ ఈ గోడకు పెట్టాలంటే ఆయన ఏడికో జపాన్ జర్మనీకి పోయి అక్కడ నుంచి తీసుకొని వస్తారు, పెడతారు. అంటే ఇప్పుడు షోక్ కదా మనిషిది.
అదే అదేలేండి.
అయితే ఇప్పుడు వాళ్ళు ఏదైతే బండ వేసిర్రు కదా ఇంట్లో, మళ్ళీ వాళ్ళు ఇల్లు కట్టి కూడా ఒక ఏడెనిమిది ఏండ్లు అయింది. బండ వేసిండ్రు కదా ఇంట్లో, ఆ బండ కూడా ఇంపోర్టెడ్ బయటికి వెళ్ళి, మళ్ళీ వెట్రిఫైడ్ అంటే ఎంత షైనింగ్ ఉంటుంది, గ్లాస్ లాగా ఉంటుంది, గ్లాస్ లాగా ఉంటుంది.
ఓకే,
ఇప్పుడు ఇల్లు ఉంటున్నారు దాంట్లో.
నాకు అర్థమైంది.
ఇప్పుడు మొత్తం
అంటే అట్లాంటి బండల మీద నడిచినా కూడా మోకాళ్ళు అరిగిపోతాయి.
కరెక్ట్ అన్నారు మీరు. ఇప్పుడు వాళ్ళకు ఎట్లా అంటే పూజా గదిలో చెప్పులు వేసుకొని పోవద్దు, వంట గదిలో చెప్పులు వేసుకొని పోవద్దు, అది వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. లేడీస్ ఏం చేస్తారు? వంటలు ఎంతసేపు చేస్తారు రోజు?
నిలబడి చాలాసేపు చేస్తారు
మార్నింగ్ ఒక దేడు గంట చేస్తారు, మధ్యాహ్నం ఒక గంట గంటన్నర, మళ్ళీ నైట్ ఒక గంట గంట, నాలుగు గంటలు అయితే నిల్చొని ఉండాలి కదా బండరాయి మీద.
ఖచ్చితంగా.
ఇప్పుడు మీరు ఒకటి గుర్తు చేసుకోండి, మీ నాయన వాళ్ళ నాయన, మీ తాత ఎంత స్ట్రాంగ్ ఉంటుండే, మా నాయన వాళ్ళ నాయన కూడా ఫుల్ స్ట్రాంగ్, పత్తడిపోటు బాడీ ఉంటుండే వాళ్ళది.
అవును.
ఊరికాడ అన్ని పనులు చేసుకుంటా, ఎంత సౌకారు ఉన్నా ఎంత గరీబుడు, సేమ్ లైఫ్ స్టైల్ ఉంటుండే వాళ్ళది. ఇప్పుడు ఇంటికాడ లోపట బండరాయి ఉంటుండే, ఈ టైల్స్ అయితే ఉండకపోతుండే కదా.
అవును.
మళ్ళా ఇప్పుడు ఈ టైల్స్ ఉంటాయి ఇంటికాడ అందరు. ఆ టైల్స్ అంటే అంటే అంత మీరు ఎంత ఎదిగితే, ఎంత డబ్బు ఖర్చు పెట్టి ఏదైనా లగ్జరీ అలవాటు మనం చేసుకుంటే మనకు అంత రోగాలు వస్తాయి.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఈ బండరా బండరాయిలు ఊర్లో ఉంటాయి, వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు తక్కువ ఉంటాయి, మీరు గమనించండి.
నిజమే. హ్మ్.
ఎందుకు? మనం దాని మీద నిల్చున్నా నడుస్తున్నా మనకు ఫిజియోథెరపీ అవుతుంది. మనకు ఆర్చెస్ ఉంటాయి మన ఫీట్ల, అంటే పాయింట్లు ఉంటాయి.
Yes. Yes. Acupuncture points.
Acupuncture పాయింట్లు కాదు, మన బాడీ డిజైనింగ్ ప్రకారం పాయింట్లు ఉంటాయి.
Okay. Okay.
ఆ పాయింట్లు ఏం చేస్తాయి? ఏ కాడ ఎంత వెయిట్ పడాలి, దేవుడు అట్లా డిజైన్ చేసిండు మన బాడీని, దేవుడు అట్లా డిజైన్ చేసిండు మన బాడీని.
Oh! Okay. Okay.
మనం ఏం చేస్తాం? ఇట్లా పాలిష్ బండలు వేసుకొని టైల్స్ అని దానికి పేరు పెట్టి, వెట్రిఫైడ్ అని పేరు పెట్టి, అవి టెంపరేచర్ కూడా దాన్ని చక్కగా ఉండదు. ఇప్పుడు మన బండరాయి ఉందనుకోండి, అట్మాస్ఫియర్ టెంపరేచర్ ఎట్లుంది, ఆ బండరాయి టెంపరేచర్ కూడా జర సిమిలర్ ఉంటుంది, అనివేర్ ఉంటుంది దాని సర్ఫేస్ కూడా.
హ్మ్. హ్మ్.
ఇక్కడ చలికాలంలో మరీ చల్లగా అయిపోతాయి, వేడికాలంలో ఇంకా వేడిగా అయిపోతాయి ఈ వేరేవి కొత్తవి. అయితే దానివల్ల కూడా మన వెయిట్ డిస్ట్రిబ్యూషన్ ఎట్లయితే ఉండాలి పాదాలకు, అది చేంజ్ అయిపోతుంది. దాంతో పాదాల్లో స్వెల్లింగ్, మోకాల్లో నొప్పి, ఈ ఉంటాయి కదా హిప్ జాయింట్స్, ఈ చిప్పలు పాడవడం ఇట్లా అవుతుంది.
ఓకే.
సో ఈ పేషెంట్లో కూడా అట్లా అయింది. ఇప్పుడు మనం ఎంత, ఇప్పుడు చూడండి, చిన్న పల్లెటూరు అనుకోండి, చిన్న పల్లెటూరు అనుకోండి, అక్కడ మోకాళ్ళ నొప్పి పేషెంట్లు తక్కువ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి సాధనాలే ఉండవు కదా. ఒక్క కాడికి ఇంటికి కాడికి పోవాలంటే వాకింగ్ పోతారు వాళ్ళు, one and half kilometer two kilometers. మనలాగా యాక్టివ్ చేసుకుని బర్రని వెళ్ళిపోరు వాళ్ళు, అవునా కదా?
<chuckles> యెస్. నిజమే.
అయితే షుగర్ పేషెంట్లు తక్కువ ఉంటారు, మోకాళ్ళ నొప్పి పేషెంట్లు తక్కువ ఉంటారు.
అందుకే డాక్టర్లందరూ సిటీకొచ్చి పెడతా ఉంటారు హాస్పిటల్స్. <laughs>
అయితే ఇప్పుడు మళ్ళా పల్లెటూరు నుంచి చిన్న టౌన్కి వెళ్ళండి, జర చిన్న చిన్న ప్రాబ్లంలు పెరుగుతాయి, అవునా కదా?
అవును.
ఇంకా పెద్ద సిటీకి రండి, మోకాళ్ళ నొప్పి, షుగర్ వ్యాధి, బీపీ వ్యాధి, ఈ పేషెంట్లు పెరుగుతారు. సిటీలోకి వెళ్ళి డెవలప్డ్ సిటీ, టోక్యో లేదంటే New York, New Jersey, full developed. అటు గోక్కోవడానికి కూడా ఒక మషిన్ ఉంటుంది. సో అప్పుడు ఏమైపోతాయి, ఇంకా రోగాలు పెరుగుతాయి.
క్యాన్సర్ వ్యాధులు, ఆటో ఇమ్యూన్ ప్రాబ్లంలు, ఇవన్నీ ఎంతే ఎంత డెవలప్మెంట్ అవుతున్నాం మనం, మన శరీరానికి అంత హాని చేస్తున్నాం. సింప్లిసిటీ మనం లీడ్ చేస్తలేం.
ఎస్.
మళ్ళా ఈ టైల్స్ ఉన్నాయి అంటే మళ్ళీ యాక్యుప్రెషర్ చెప్పులు వేసుకుంటాం. మనకు ఫ్రీలా బండరాయి మీద యాక్యుప్రెషర్ అవుతుండే కదా, మట్టిలో నడిస్తే యాక్యుప్రెషర్ అవుతుంది కదా, మళ్ళీ చెప్పులు ఎందుకు మనకు, అవునా కదా? సో అట్లా చెప్పులతోటి ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ ఇంకోటి హై హీల్స్ వేసుకుంటారు కొన్ని లేడీస్.
అవును.
ఏందండి ఎందుకు హై అయ్యమ్మ అయినా జర పొడుగుంటారు, మళ్ళీ ఫోటో తీస్తే మనకు కరెక్ట్గా రావాలి కదా ఫ్రేమ్ అనేసి అంటారు. దానికోసం హై హీల్స్ వేసుకుంటారు. దాంతో నరాల బలహీనత, నడుము నొప్పి ప్రాబ్లం, మోకాల నొప్పులు, పాదాల కింద తిమ్మిర్లు, మంటలు, ఇవన్నీ దానివల్ల వస్తాయి.
ఓకే ఓకే.
సో లైఫ్ని మాడిఫై మనం మన హెల్త్ కోసం చేసుకోవాలి, కానీ మన బాడీ మాడిఫికేషన్ లైఫ్ థ్రెటనింగ్ అవ్వద్దు.
Yes yes yes.
అట్లా మళ్ళీ ఈ పేషెంట్కి మనం ఏం చెప్పినాము, మీ ఇష్టం అమ్మా ఇట్లా ఉంటుంది, ఇట్లా మీ మీరు ఇంత తయారు చేసుకున్నారు కదా ఇట్లా ఉంటుంది, మనం మందులు అయితే ఇవ్వడం స్టార్ట్ చేస్తాం. తగ్గడం స్టార్ట్ అయింది.
ఓకే.
తగ్గడం స్టార్ట్ అయినాక ఏం ఏందమ్మా మళ్ళా బండ అది ఏంది సార్ మీరు అది అన్నారు కదా అట్లా, మళ్ళీ
మేమేమో కోట్లు పెట్టించి బండలు వేయించినాం ఎట్లా సార్ అన్నారా?
మళ్ళీ ఏం చేసినామంటే ఏం లేదు సార్, ఇప్పుడు నేను పూజా గదిలో పోగానే కింద కూర్చుంటా, మ్యాట్ వేసుకొని కూర్చుంటా, ఇప్పుడు వంటింట్లో పోతలేను నేను, చెప్పులు వేసుకొని ఉంటున్నా ఫుల్ డే.
Okay okay.
మళ్ళా మీరు ఇచ్చిన మందులు వాడుతున్నా అండ్ ఆపరేషన్ కూడా చేయించుకుంటలేను, మీ మందులతోటి నాకు మంచిగా తగ్గింది, ఆపరేషన్ కూడా చేయించుకుంటలేను అన్నాడు.
గ్రేడ్ త్రీ వాళ్ళకి
ఒకటి చెప్తా సార్, మన దగ్గర ఒక వారం తర్వాత ఆపరేషన్ చేసుకుందామని అనుకునేటోళ్ళకు కూడా నొప్పులు తగ్గినాయి. కానీ నేను ఒకటి చెప్తా, మనము ఎంఆర్ఐ కానీ ఎక్స్రే కానీ సిటీ కానీ ఎప్పుడు చేపిస్తాం
మనకి డిసీజ్ ముదిరింది అని తెలిసినప్పుడు, డాక్టర్లు రెఫర్ చేసినప్పుడు
మనకు? ఎప్పుడు రెఫర్ చేస్తారు? మనకు పరేషాని దానివల్ల వస్తుందంటే మనం డాక్టర్ దగ్గర పోతాం. డాక్టర్ దగ్గర పోయి ఇది ఉంది అయ్యా పరేషాని అంటే నా ఎక్స్రే చేపిస్తే మనకు తెలుస్తుంది.
అంతలో ఇంత అయిపోయి అరిగిపోయింది అంటారు.
చాలా మందికి రోగం ఉంటుంది, వాళ్ళకు సిమ్టమ్లు ఉండవు.
Okay okay. Asymptomatic.
అది ఎందుకు ఉంటుంది? ట్వంటీ వన్ తర్వాత మన బాడీ చచ్చిపోవడం స్టార్ట్ అవుతుంది.
ఓకే
ఎనభై ఏండ్లకు మనం చచ్చిపోయినా ఆ ప్రాసెస్ ఏమో ఇరవై ఒకటి ఏండ్లకు స్టార్ట్ అవుతుంది.
ఓకే ఓకే.
మెల్లమెల్ల సంపుకుంటా సంపుకుంటా బాడీని, బాడీ ఒకరోజు పూర్తిగా మన ఆత్మ వెళ్ళిపోతుంది బాడీలోకి వెళ్ళి. సో ఈ ఎక్స్రేలు ఎంఆర్ఐలు ప్రతి పేషెంట్కి ప్రతి మనిషికి చేయించినాం అనుకోండి, కొందరికి నడుములో ప్రాబ్లం, కొందరికి మెడలో ప్రాబ్లం, కొందరికి మోకాల్లో ప్రాబ్లం, కొందరికి పాదాల కింద ప్రాబ్లం, ఏదో వస్తూనే ఉంటుంది
కోవిడ్ టైంలో టెస్ట్ చేస్తే అందరికీ బయటపడతా ఉన్నట్టు
అందరికీ బయటపడ్డ. ఇప్పుడు అందరికీ కోవిడ్ ఉండే కానీ అందరికి సిమ్టమ్లు లేకుండే కదా, అట్లనే. సో మనం మెయిన్ సిమ్టమ్స్ ఫస్ట్ తగ్గించేయాలి. మళ్ళా ఒక పది మందికి, ఇప్పుడు యాభై రెండు ఏండ్లు ఈ పేషెంట్ ఏజ్, యాభై రెండు ఏజ్ వయసు వాళ్ళు పది మందికి మనం టెస్ట్ చేపిస్తే యావరేజ్గా వాళ్ళ మోకాలు ఎట్లున్నాయి, అట్లా మోకాలు అయిపోతే కూడా చాలు కదా, కథం తగ్గిపోయినట్టే కదా.
చాలా. ఎస్. ఓకే. హోమ్ రెమెడీ ఏంటి సార్ మా వాళ్ళ కొన్ని కొన్ని?
హోమ్ రెమెడీ, అచ్చా ఈ పేషెంట్కి కూడా ఒక హోమ్ రెమెడీ చెప్పినాను నేను, అయితే మీ అందరికీ కూడా చెప్తాను నేను. ఏంటంటే ఒక ఛాయ్ దొరుకుతుంది, ఆ చాయ్ పేరు white tea.
White tea.
White tea అంటే ఏంటంటే మన టీ లీవ్స్ ఉంటాయి కదా, దాంట్లోనే ఒక రకం.
ఓకే.
దీంట్లో యాంటీ ఆక్సిడెంట్లు ఫుల్ ఉంటాయి, యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీలు కూడా ఉంటాయి.
ఓకే.
ఇది మీరు తెప్పించుకోండి. మీ white tea order online home delivery అంటే వస్తాయి. చాయ్ రేటే ఉంటుంది మీకు.
ఓకే ఓకే.
కొంచెం మీకు ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఎక్కువ ఉంటుండొచ్చు గంతే. గ్రీన్ టీ ఉంటుంది కదా, గ్రీన్ టీలో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కదా, దాంట్లో ఎన్నో తరాలు ఎక్కువ హెల్త్ బెనిఫిట్ దీంట్లో ఉంటుంది వైట్ టీలో.
Okay okay.
Anti inflammatory properties, analgesic properties ఉంటాయి. అండ్ వీటితోటి మోకాలు నొప్పుల్లో జర రిలీఫ్ ఉంటుంది మీకు, రిలీఫ్ మాత్రం ఉంటుంది. అయితే ఇప్పుడు గ్రీన్ టీ ప్రిపరేషన్ ఎట్లా చేసుకుంటారు? నార్మల్గా మీరు డికాక్షన్ తయారు చేసుకుంటారు కదా, గట్లనే తయారు చేసుకోవాలి. తయారు చేసేటప్పుడు ఇంత పసుపు కొమ్మ దాంట్లో దంచేసి వేసేయాలి, అది white tea.
Okay okay.
White tea మామూలుగా కూడా తాగొచ్చు మీరు, కానీ వైట్ టీ తయారు చేసుకునేటప్పుడు మీరు జర పసుపు కొమ్మ వేయండి దాంట్లో. యాంటీసెప్టిక్, యాంటీబయాటిక్, మళ్ళా ఎనాల్జెసిక్, సో ఎన్హాన్స్ అయిపోతుంది. అది తాగి మీరు వచ్చి కమెంట్ చేయండి వారం తర్వాత ఎట్లుందనేసి.
ఎస్, నిజంగా చాలా మంచి ఇన్ఫర్మేషన్ సార్. ఏంటంటే మన లైఫ్ స్టైల్ అనేది ఏదో మనం టెక్నాలజీ వెనకాల పరిగెడుతూ మనం ఇంకా కొంచెం అభివృద్ధి పరంగా ముందుకు వెళ్తా ఉన్నాం అనుకుంటాం, కానీ బాడీని మాత్రం తగ్గించేసేస్తా ఉన్నాం, దాని పనితీరుని తగ్గించేసేస్తా ఉన్నాం. కాబట్టి ఈ రోగాలన్నీ వస్తూ ఉన్నాయి. ఎస్, thank you అండి. Thank you.